బైక్తో నేర్చుకోవడం.
Learning with bike one. మేము మహారాష్ట్రలోని ఔరంగాబాద్ నగరానికి సమీపంలోని మైస్మాల్ అనే ప్రదేశంలో సమావేశమయ్యాం. ఈరోజు మా స్నేహితుల్లో ఒకరు మోటార్ సైకిల్ నడుపుతున్నారు. అతని ద్వారా మేము వివిధ పదాల అర్థాలను నేర్చుకుంటాం. మొదటి పదం వడి, రెండవది వేగం, తర్వాత త్వరణం గురించి కూడా నేర్చుకుంటాం. మా స్నేహితులు కొందరు ప్రారంభ స్థానం నుంచి ఎన్ని మీటర్లు ఉన్నారో చూపించే సమాచార బోర్డులతో నిలబడి ఉండడం మీరు చూడొచ్చు. ఇది మైస్మాల్ ప్రాంతం యొక్క చిత్రం. భూమి నుంచి దాదాపుగా ఏడు వందల కిలోమీటర్ల ఎత్తులో కక్షలో ఉన్న ఉపగ్రహం నుండి తీసింది. ఇంత ఎత్తులో ఉన్న ఉపగ్రహం నుంచి ఇంత వివరణాత్మక చిత్రాలు తీయబడ్డాయని మీరు నమ్మగలుగుతున్నారా? మా స్నేహితుడు వెళ్ళే మార్గాన్ని మేము ప్లాన్ చేశాం. అది మనల్ని సున్నా మీటర్లు ఉన్న పాయింట్ ఏ నుంచి పూర్తిగా ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న పాయింట్ బికి తీసుకువెళుతుంది. ఇప్పుడు మా స్నేహితులు సమాచార బోర్డులతో ఎక్కడ నిలబడి ఉన్నారో మీకు చూపిస్తాం. మొదటి వంద మీటర్ల వరకు సమాచార బోర్డులు ఒకదానికొకటి పది పది మీటర్ల దూరంలో ఉంటాయి మరియు వంద మీటర్ల తర్వాత అన్ని బోర్డులు వంద మీటర్ల దూరంలో ఉంటాయి. ఇప్పుడు మన రైడర్కి ఒక కిలోమీటర్ ప్రయాణించడానికి ఎంత సమయం పడుతుందో చూద్దాం. అంటే పాయింట్ ఏ నుండి పాయింట్ బి వరకు. మీరు సిద్ధంగా ఉన్నారా? ఒకటి, రెండు, మూడు.
రైడర్ వన్ కిలోమీటర్ లేదా వెయ్యి మీటర్లు పూర్తి చేయడానికి డెబ్బై మూడు పాయింట్ రెండు ఎనిమిది సెకండ్లు పట్టింది. చూసారా మీరు? ఇప్పుడు మోటార్ సైకిల్ వడి ఎంత ఉందో చెప్పండి. వడి అంటే ఒక వస్తువు ఒక యూనిట్ సమయంలో ప్రయాణించే దూరం. ఉదాహరణకు సెకండ్లు, నిమిషాలు లేదా గంటలు. వేగాన్ని మీటర్లు పర్ సెకండ్, సెంటీమీటర్లు పర్ సెకండ్ లేదా కిలోమీటర్లు పర్ సెకండ్లలో కొలుస్తారు. మనం మన యూనిట్లను ఎంచుకోవచ్చు. ముందుగా మీటర్లు పర్ సెకండ్ను ప్రయత్నిద్దాం. మన రైడర్ డెబ్బై మూడు పాయింట్ రెండు ఎనిమిది సెకండ్లలో వెయ్యి మీటర్లు పూర్తి చేస్తే అతని వడి ఎంత? వడి ప్రయాణించిన దూరాన్ని ప్రయాణించడానికి పట్టిన సమయంతో భాగిస్తే వస్తుంది. అంటే వెయ్యి మీటర్లు బై డెబ్బై మూడు పాయింట్ రెండు ఎనిమిది సెకండ్లు. దశాంశ బిందువు తర్వాత చాలా అంకెలు ఉన్నాయి, కానీ మా పద్ధతి చాలా ఖచ్చితమైనది కాదు. కాబట్టి మేము సంఖ్యకు పదమూడు పాయింట్ ఆరు మీటర్లు పర్ సెకండ్కు రౌండ్ చేశాం. ఇది ఈ మోటార్ సైకిల్ వడి. ఇప్పుడు వేగం అంటే ఏంటి? మన మోటార్ సైకిల్ నడిపే వ్యక్తి మార్గం చాలా వక్రంగా ఉందని మీరు గమనించవచ్చు. కానీ మనం ఏ మరియు బి పాయింట్స్ను సరళ రేఖలో కలిపితే దాని దూరం కేవలం తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మీటర్లు ఉంటుంది. అంటే రైడర్ వాస్తవానికి పాయింట్ ఏ నుంచి పాయింట్ బి వరకు తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మీటర్లు మాత్రమే ప్రయాణించారు. కానీ అతను వక్ర మార్గాన్ని ఎంచుకున్నందున అతను వెయ్యి మీటర్ల దూరాన్ని ప్రయాణించాల్సి వచ్చింది. దీన్ని మోటార్ సైకిల్ నడిపే వ్యక్తి స్థానభ్రంశం అంటారు. మరియు ఇది వాస్తవ మార్గంపై ఆధారపడి ఉండదు, కానీ సరళ మార్గంలో ప్రయాణించే అతి తక్కువ దూరంపై ఆధారపడి ఉంటుంది. వడి వలనే వేగాన్ని కూడా లెక్కిస్తారు. మరి తేడా ఏంటి? వేగాన్ని లెక్కించేటప్పుడు మనం ప్రయాణించిన వాస్తవ మార్గాన్ని విస్మరిస్తాం మరియు పాయింట్ ఏ పాయింట్ బి మధ్య సరళ రేఖ స్థానభ్రంశాన్ని ఉపయోగిస్తాం. అంటే పాయింట్ ఏ మరియు పాయింట్ బి మధ్య అతి చిన్న మార్గం. కాబట్టి రైడర్ మరియు సైకిల్ వేగం ఈ విధంగా లెక్కించబడుతుంది.
పాయింట్ ఏ నుంచి పాయింట్ బి వరకు ఇది సెకండ్కు పన్నెండు పాయింట్ ఎనిమిది మీటర్లు అవుతుంది. మీరు సున్నా మీటర్ల నుండి వంద మీటర్ల మధ్య రైడర్ యొక్క వడిని లెక్కించగలరా? ఇప్పుడు మనం వడి మరియు వేగాన్ని బాగా అర్థం చేసుకున్నాం. తదుపరి వీడియోలో త్వరణాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాము.